సినిమా మాత్రం దెంగబెట్టిండు సిద్ధు.
అయిపోయిందా?
ఆ.
ఇప్పుడు ఏం నచ్చలేదు, ఎందుకు దెంగ పెట్టిండు అంటున్నావు?
స్టోరీ నచ్చలేదు,
స్టోరీ
స్టోరీ నచ్చలేదు నాకు.
అసలు నువ్వేం ఎక్స్పెక్ట్ చేసావు, అక్కడ ఏముంది?
నేను ఏదో అనుకున్నా, అది ఏదో అయింది.
కామెడీ కూడా లేదా?
ఏమి నాకైతే ఏ- ఏది నచ్చలేదు. ఏదో తాండేల్ తాండేల్ రూట్లో లేకపోతే చావా రూట్లో ఇండియా పాకిస్తాన్ మధ్యలో లేకపోతే హిందువులకు ముస్లింల మధ్యలో గొడవ పెట్టే ప్రయత్నం చేశాడు, కానీ అది సక్సెస్ కాలేదు.
నువ్వు హీరో కోసం పోయినావా, హీరోయిన్ కోసం పోయినావా?
నేను హీరోయిన్ కోసం పోయినా. ఇందులో ఉన్నది ఏంటంటే హీరోయిన్ కోసం చూడొచ్చు బోర్ కొట్టకుండా. అప్పుడప్పుడు వైష్ణవి చైతన్య ఇంక కొంచెం ఎక్కువ సార్లు కనిపిస్తే ఇంకా కొంచెం థియేటర్కి ఇంకో కొంత ఎక్కువ మందికి పోయే వాళ్ళేమో. తక్కువ టైం కనిపించింది కాబట్టి తక్కువ మంది పోతారేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
కామెడీ ఎట్లా ఉంది?
డ్యూయల్ రోల్ ఉంది నిజమేనా?
ఏం లేదు, కామెడీ లేదు, సీరియస్ లేదు, ఉల్లాసం లేదు, ఉత్సాహం లేదు. నాకు అది డిగ్రీ, నేను డిగ్రీ అంటే కదా, దీనికి పీజీ కూడా సరిపోదేమో అనుకుంటున్నాను నేనైతే. పీజీ కూడా సరిపోదేమో.
సాంగ్స్ ఎట్లా ఉంది?
ఈ ఒక్క సాంగ్స్ కూడా ఒక్క ఒ- ఒక్క సాంగ్ అన్నా బయటకు వచ్చిందా భయ? ఇన్స్టాగ్రామ్లో కనిపిస్తుందా ఒక సాంగ్ అన్నా? ఎందుకు కనిపిస్తలేదు, ఎందుకు కనిపిస్తలేదు అని చూస్తే ఎందుకు కనిపిస్తలేదు.
అంటే రీ రిలీజ్ చేసి హిట్ అవుతుందా?
ఆ? ఏంది భయ్యా?
సినిమా బోర్ అయితే
బోర్ అని చెప్పలేం కానీ ఆ కథ దెంగింది, దెంగబెట్టింది సినిమా.
రీ రిలీజ్ చేసే హిట్ అవుతుందా?
కథ బాల, కథ సరైన కథ లేదు.
అయితే సినిమా అట్టర్ ఫ్లాప్ అంటావు.
ఏ ఫ్లాప్ లేదు, మళ్ళీ పాపం డబ్బులు రావు, డబ్బులు బొక్క అయితే వాళ్ళకి.
రేటింగ్ ఎంత ఇస్తావు పైకి? మరి సినిమా బాగాలేదు.
నేను ఇలేను రేటు, రేటు నేను ఇయ్యలేను, నీ సినిమా వాడిని రేటింగ్ నేను ఇయ్యలేను, సారీ.
చెప్పు, ఎంత? ఒకటా, రెండా, మూడా? నువ్వు ఏమనుకుని పోయినావు, అక్కడ ఏముంది?
నేను ఏదో అనుకున్నా, ఏదో అయింది. కనీసం అప్పుడప్పుడు నా వైష్ణవ చైతన్య కనిపించింది కాబట్టి ఓకే.
ఇప్పుడు ఇది ఏం టైప్ సినిమా
మూడు మూడు వందలు అయితే నాకేం బొక్క కాలేదు, ఎందుకంటే హీరోయిన్ కోసమే పోయినా నేను, చూశాను, హ్యాపీ.
బ్రదర్? ఇది ఏ టైప్ సినిమా బ్రదర్?
ఏమైనా రొమాన్స్ ఏమైనా ఉందా?
ఏ టైప్ సినిమా ఇది?
ఏ టైప్ సినిమా ఆ పీజీ చేసిన వాళ్ళకి కూడా అర్థం కాదు.
రీజ్ చేసిన వాళ్ళకి కూడా అర్థం కాదా?
ఆ,
అంటే ఇప్పుడు ఫ్యామిలీనా, కామెడీనా, స్పైయా?
అది కా కామెడీ లేదు. కామెడీ అన్న కామెడీ సినిమా అనుకున్నా అంటే కామెడీ లేదు. హిందూ ముస్లిం సినిమా అంటే అది లేదు. ఇండియా పాకిస్తాన్ సినిమా అంటే అది లేదు. సీరియసా అంటే అది కాదు. ఉ- ఉగ్రవాద సినిమా అంటే అది లేదు. ఏది అనేది ఇంక ఆయనకే అడుగుతా నేను పోయి, ఆయనకే అడుగుతా నేను పోయి ఇక.
అంతేనా?
ఆ.
సరే సరే, మొత్తం మీద నచ్చలేదంట.
సిద్ధు ఆ. ఎందుకంటే ఆ స్టోరీలో దమ్ము లేదు. మంచి హీరో, మంచి హీరోయిన్, రెండు ఇట్లు కొట్టిన సినిమా హీరో, రెండు ఇట్లు కొట్టిన హీరోయిన్, వాళ్ళ ప్రాబ్లం కాదు, డైరెక్టర్ ప్రాబ్లం కాదు, స్టోరీ వాళ్ళు ఎంచుకున్న స్టోరీ దమ్ము లేదు.
ఓకే.
అది ఒక ఒక మాటలో ఒక మాటలో చెప్పాలంటే
ఓవరాల్ గా సినిమాలో నీకు ఏం నచ్చలేదా?
ఏమని ఏం నచ్చిందని చెప్తాం. అమ్మాయి అయితే అందంగా ఉంది. ఆ స్టోరీ అమ్మాయి కనపడనప్పుడల్లా రెండు మూడు వందలు బొక్కయ్యని అనుకున్నా. అమ్మాయి కనిపించినప్పుడు ఓకే, సాటిస్ఫై, అంతే. ఆ అమ్మాయి కోసం పోవాల్సిందే తప్ప అందులో ఏం లేదు. ఒక మాటలో చెప్పాలంటే అమ్మాయి కత్తిలాగా ఉంది, అబ్బాయి కత్తిలాగుండు, ఇద్దరిని రూమ్లో పెట్టి తలుపేస్తే ఏం లేదు అన్నట్టుగా సినిమా ఉన్నది అది. నేను కూడా సినిమా వాడిని, I love you cinema. రాబోయే రోజులలో కాబోయే హీరోయిన్, ఆయన మీద ఏం ఆ, కోపం లేదు. కాకపోతే ఏంటంటే ఆయన స్థాయి ఆల్రెడీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈడ పెట్టుకున్నాడు. డీజే వన్ ఈడ ఉంటే డీజే టిల్లు ఈడి పోయింది. ఆ తర్వాత ఆ తర్వాత పెంచుకోవాలి, ఇది మొత్తం పడిపోయింది.
ఇప్పుడు ఈ సినిమా తోటి లెవెల్ అంతా తగ్గిపోయిందంటారా?
సిద్ధుకు చెప్తున్నాను నేను, సిద్ధు గారు మీ మీద ఎలాంటి కోపం లేదు నాకు. మీరు తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా, ఒక స్టార్ హీరోగా ఎదిగారు ఆల్రెడీ. ఎదుగుతున్నారు కాదు, ఎదిగారు. మీరు కథ ఎంచుకోక పోవడం వల్ల, సరైన కథ లేకపోవడం వల్ల ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ ఫ్లాప్ అవుతుంది. కావద్దని కోరుకుంటున్నా, కానీ అవుతుంది. ఎందుకు ఎందుకు కావద్దని కోరుకుంటున్నా అంటే వాళ్ళు లక్షల లక్షలు పెట్టి సినిమా తీస్తారు, మళ్ళీ ఇంకొక సినిమా తీయాలంటే డబ్బులు కావాలా. అందరికీ పని దొరుకుతుంది, హీరోకి, హీరోయిన్కి, డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి, వాళ్ళకి, మనకి, మీకు అందరికీ పని దొరుకుతుంది కదా. అందు గురించి ఫ్లాప్ కావద్దని కోరుకుంటున్నా, కానీ అవుతుంది అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.